janakitho jananthikam. రాసినవారు దువ్వూరి వేంకటరమణ శాస్త్రి. చదివినవారు కౌటిల్య. తల్లిగా జానకి, మనం మాట్లాడుకుని చాలా రోజులైందమ్మా. అప్పుడప్పుడు భద్రాచలం వస్తూనే ఉన్నాను. ఐదారు రోజులు ఆగుతూనే ఉన్నాను. అమ్మని పలకరించడానికి అవకాశమే కనపడదు. వచ్చే జనానికి అంతూ పొంతూ లేదాయే. వచ్చిన వాళ్ళు తమకు కావాల్సిందేదో ఆయనతో మాట్లాడుకుని వెళ్తారేమో అంటే ఆయన పిలిస్తే పలకడాయను. పలుకే బంగారమట. అంత ఇదేమిటో. పలక్కపోతే మన అదృష్టం ఇంతే అనుకుని పోనీ ఆ వచ్చిన వాళ్ళు తిరిగిపోతారా? ఊహు. పక్కన నువ్వున్నావుగా, జాలిపడే తల్లివి. సీతమ్మ తల్లి నీవైనా చెప్పవమ్మా అని కొందరు, విభునికి మా మాట వినిపించవమ్మా అని కొందరు కూనిరాగాలు తీస్తూ నీ చుట్టూ మూగుతారు. నీకు ఈ సిఫార్సులతోనే సరిపోతుంది. ఎప్పుడూ ఇదే మేళం. ఇంక నీ దగ్గర కూర్చునేదెప్పుడు, స్థిమితంగా మాట్లాడేదెప్పుడు? వాళ్ళందరినీ తప్పించుకుని ఎదరికి వద్దామా అనుకుంటూ ఉంటాను. రావచ్చు గాని పాపం వాళ్ళంతా ఎక్కడెక్కడి నుంచో ఎన్నెన్నో కోరికలతో వస్తారని, వాళ్ళకి అడ్డొస్తే బాధపడతారని ఎప్పటికప్పుడే వెనక్కి తగ్గుతుంటాను. మొన్నటి దఫా అట్లాగే ఉండుండి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయానన్న మాటే గాని మనసంతా ఇక్కడే ఉంది. ఎలాగా మళ్ళీ రాదలుచుకున్నాను కనుక వచ్చేది ఆ కళ్యాణానికే వద్దామనిపించి ఈ సమయానికి వచ్చాను. యాత్రికుల హడావిడి అంతా అయ్యేదాకా ఆగాను. కళ్యాణం ఇదివరకు చూశాను అనుకో, ఎన్నిసార్లు చూసినా చూడవలసిందేగా అది. ఏమంటావా? ఎంతమందికి అవలేదు పెళ్ళిళ్ళు. పార్వతీ పరిణయాలు, రుక్మిణీ కళ్యాణాలు, జాంబవతీ పరిణయాలు, ఇట్టా ఎన్నో వందలు వేలు ఉన్నాయి. ఉంటే అవన్నీ పుస్తకాల్లో ఉండేవే. ఇట్లా మహావైభవంగా ఇన్ని వేలు లక్షలు జనం కలిసి ఏటేటా ముచ్చటగా చేసుకునేది సీతా కళ్యాణం ఒక్కటేనమ్మా. ఉంది దానిలో ఏదో విశేషం. విశేషం అంటే లోకమంతా అనుకునే విశేషం. ఒక్క సంగతి చూడు, నీ వివాహం అయిన తర్వాత లోకంలో ఎన్నో కోట్లు అర్బుదాలు అయ్యాయి కదా పెళ్ళిళ్ళు. ఇన్ని పెళ్ళిళ్ళకి వేసే శుభలేఖల్లో ఓ మంగళ శ్లోకం వేస్తూ ఉంటారు. ఎప్పుడైనా చూశావా? చూసుండవులే. ఏ ధన్యాత్ముడు రాశాడో ఏనాడు రాశాడో చెప్పలేం గాని మా మంచి శ్లోకం.
జానక్యాః కమలామలాంజలిపుటే యా పద్మరాగయుతాః న్యస్తాః రాఘవమస్తకే చ విలసత్ కుందప్రసూనాయితాః స్రస్తాః శ్యామలకాయకాంతికలితాః యా ఇంద్రనీలాయితాః ముక్తాః సా శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికాః అనే ఈ శ్లోకం ప్రతి శుభలేఖలోనూ కనపడక తప్పదు. లోకంలో ఇన్నిసార్లు అచ్చుపడ్డ శ్లోకం మరొకటి లేదనుకో. ఏమి శ్లోకం! మీ కళ్యాణ మాంగళ్య శోభంతా ఈ శ్లోకంలో ప్రతిఫలిస్తుంటుంది. బిడియపడుతూ సంబరపడుతూ ఎంత ముచ్చటగా తలంబ్రాలు పోసావమ్మా. ఈ కళ్యాణ సమయంలో శ్రీరాముని సరస్ శిరస్సు మీద నీ ఉంచిన ఆ ముత్యాల తలంబ్రాలు తమకు శుభం కలిగించాలని ప్రతి వివాహంలోనూ మీ కళ్యాణం మాట తలుచుకుంటూ ఉంటారు. అవును గాని అమ్మా, మొన్న కళ్యాణం చూసేటప్పుడు ఓ సందేహం కలిగింది. తలంబ్రాల సమయంలో ఆ ముత్యాలు నీ దోసిట్లో ఉన్నంతసేపు ఎర్రగాను, దోసిట్లోంచి విడిచినప్పుడు తెల్లగాను, ఆయన వంటి మీద జారిపోతూ ఉన్నప్పుడు నల్లగాను, ఇలా రంగురంగులుగా కనపడ్డట్లు ఆ శ్లోకంలో ఉంది. కానీ రాముడు పోసినవి ఎట్లా ఉన్నాయో వాటి మాటే లేదు. దూరాన్నించి చూస్తుంటే తలంబ్రాలు ఎంతసేపు నువ్వు పోయడమే గాని ఆయనేమీ పోసినట్టు కనబడలేదు. మీ రోజుల్లో మగవాళ్ళు పోసే అలవాటే లేదా ఏమిటి? లేకుండా ఉండదులే. టీవీకి లోపమనో బిడియపడో ఊరుకొని ఉంటాడు. అప్పుడు పది మందిలోనూ ఎందువల్లో తలంబ్రాలు పోయకపోయినా లోకం అందరికీ తెలిసేలాగా కొసకి పొయ్యదలుచుకున్నవేవో పోశాడుగా నీ నెత్తిన. ఏం మనిషి! స్నేహం దయాంచ సౌఖ్యంచ యదివా జానకీమపి ఆరాధనాయ లోకస్య ముంచతో నాస్తి మే వ్యధ. లోకారాధన కోసం జానకినైనా విడిచిపెట్టేస్తాడట. ఇదా లోకారాధనం? పోనీ పంపేటప్పుడు నీతో ఇలాంటి చిక్కొచ్చింది, తప్పింది కాదు, ఏమీ బాధపడకు అని ఓదార్చైనా పంపాడా? అది లేకపోగా ముని భార్యల్ని చూస్తానన్నావు కదా చూసిరా అని మాయమాటలు చెప్పి మరీ పంపేశాడు. నువ్వేమో అమాయకురాలివి. పాపం అదంతా నిజమే అనుకుని ముని భార్యలకిద్దామని అన్ని ముతక చీరలు అప్పటికప్పుడు నీకెట్లా అమరాయో గాని ఎంత మూట రథం మీద పెట్టించావు తల్లి. లక్ష్మణుడు గంగను దాటించి ఆ శుభవార్త కాస్త నీ చెవిన వేయగానే ఆ మూట మూట మెల్లగా గంగలోకి దొర్లించేసి ఉంటావు. నాకు ఆ మూటే జ్ఞాపకం వస్తూ ఉంటుంది. ఎంత ఆశాభంగం!
మా అన్నగారు నిను కానల లోపల దించి రమ్మనెన్ అని లక్ష్మణుడు చెప్పగానే ఆ పిడుగులాంటి ఘోరవార్త విని నిండుచూలాలివి ఎలా భరించావో. ఈ పని చేయడానికి నేనే దొరికానా? నన్ను ఏల భూనాయకుడిట్టి బెట్టిదమనర్పగ పొమ్మనే అని పాపం లక్ష్మణుడు దుఃఖపడ్డాడు. లక్ష్మణుడేమిటి, లోకమంతా ఈనాటికి దుఃఖపడుతున్నాం. ఆ దుఃఖంలో రాముణ్ణి ఎవరైనా ఏదైనా పల్లెత్తు మాట అనబోయామంటే కళ్ళెర్ర చేస్తావు. నీతో అదో బాధ. అంత దుఃఖంలో ఉన్నప్పుడు కూడా ఆ గంగ ఒడ్డున ఏమన్నావు? నా సంగతి పూర్తిగా ఎరిగి ఉండి కూడా ఎవరో తెలియని వాళ్ళు నన్ను నింద వేసినంత మాత్రమునకే అధిపుడులికి ఇంత తెగువ సేయనిచ్చగించుట నాయభాగ్యము ఇంతే ఒకరి పల్కనేలా అన్నావు గాని పరుషంగా ఒక్క మాట నీ నోటంట నోటంట రానివ్వలేదే. అదే నీలో ఉన్న గొప్పతనం. మేమట్టా ఊరుకోలేం. ఊరుకోలేకపోయినా ఆ చాటునా ఈ చాటునా అనుకోవటమే గాని ఆయన ముఖం ముందు మేము అనలేం సుమా. ఇలా చనువు కనుక సంకోచం లేకుండా నీతో అంటున్నాను. ఆయనతో ఎప్పుడైనా అనేవు సుమా కొంపతీసి ఒకదానికొకటి. అదలా ఉంచుగాని అమ్మా, నిన్ను విడిచి లక్ష్మణుడు వెనక్కి వెళ్ళిపోయాక అరణ్య మధ్యంలో దిక్కులేక నువ్వు వెక్కి వెక్కి ఏడుస్తుంటే ఎవరి వల్లో విని వాల్మీకి నీ దగ్గరికే వచ్చాడు కదా. వస్తే అతని చరణమ్ముల చెంగట వ్రాలావట, పాదాల మీద పడలేదట. ఏమి తాకటానికి సంకోచమా? పిచ్చి తల్లి, తాకితే ఏమి ఆ మహానుభావుణ్ణి? నీ తండ్రి జనకుణ్ణి తాకవా? ఇది అంతే. అయితే తాను ఫలానా అని చెప్పేదాకా ఆయన ఎవరో నీకు తెలియలేమో. తెలిసినా జాగరూకత, నీ మోతాదు, నీ స్థాయి, నీ మర్యాద అవన్నీ వేరేలే. దానికేం గాని నువ్వు పాదాలకి దగ్గరగా పడ్డప్పుడు వాల్మీకి నన్నున్ మిథిలాధినాథువల నీ చిత్తంబులో నెంచుమా అన్నట్ట కదూ. మా కంకంటి పాపరాజు విన్నట్టలే ఆ మాట. మంచి విలువైన మాట. ఒక్క మాటతో ఎంత ధైర్యం కలిగించాడు. తండ్రికి స్నేహితుడైనందుకు తగిన ఆదరణ చూపించాడు. అదెప్పటికీ మర్చిపోలేం. సరేగాని తల్లి, చూడు, కొట్టకొసని అయోధ్యలో యజ్ఞవాటికలో ఈ పాడులోకంలో ఇంక నేనుండలేను అని మీ తల్లి ఒళ్ళో కూర్చొని భూగర్భంలోకి వెళ్ళిపోయావే. ఆ సమయంలో నీ కొడుకులు కుశలవులు పసివాళ్లు కదా, ఆ సభలోనే ఏమూలో ఉంటారని నీకు తెలుసు కదా. వాళ్ళని కూడా నీతో తీసుకెళ్లాలని గాని, లేదా వాళ్ళనొక్కసారి కళ్ళారా చూసి వెళ్ళాలని గాని ఆ దృష్టి కొంచెమైనా నీకు కలిగినట్టు కనబడదే. మనసెట్టా ఒప్పింది?
కన్నకడుపు కదా, ఆ మాత్రం తోచకుండా ఉంటుందా? అందులోనూ నీకు. కానీ అది మరీ కంగారు సమయం. అప్పట్లో వాళ్ల మాట నీకు జ్ఞాపకం వచ్చి ఉండదు. అప్పుడు రాకపోయినా ఆ తర్వాత తర్వాత వాళ్ళు ఎక్కడున్నారో ఎట్లా ఉన్నారో అని అనుకోకుండా ఉండవు. వాళ్ళ సంగతి ఏమైందో ఈ దేశంలో వార్తలు నీకు తెలిసి ఉండవు. కొద్దిగా నే చెబుతా విను. నువ్వు వెళ్ళిపోయిన తర్వాత రాముడు అయోధ్యలో అట్టే కాలం ఉండలేదు. కొద్ది కాలానికే సరయూ ప్రవేశం చేసి వైకుంఠానికి వెళ్ళిపోయాడు. ఒక్కడే కాదు, అయోధ్యలో ఉన్న ప్రజలంతా ఆయనతోనే వెళ్ళిపోయారు. విడిచిపెట్టగలరా మరి? ఏదో దుర్విధి వల్ల ఒక్క నీ విషయంలో తబ్బిబ్బులొచ్చాయి గాని సరవే సరయూ ప్రవేశానికి ముందే నీ కుమారులిద్దరికీ చెరోచేటా పట్టాభిషేకం చేసి రాజ్యాలు అప్పగించాడు. వాళ్ళిద్దరూ మీ ఇక్ష్వాకు వంశంలో పూర్వీకులందరికన్నా చాలా ప్రజారంజకంగా పరిపాలన చేశారు. గొప్ప కీర్తి సంపాదించారు. అందులోనూ అమ్మా, ఆ పెద్దవాడున్నాడే కుశుడు, అతని సంగతి మరీ లోకోత్తరం, తండ్రిని మించిపోయాడు. ఒక్క విశేషం చెబుతా విను. రాముడితో పాటు అందరూ సరయూ ప్రవేశం చేశాక అయోధ్యలో మనిషన్నవాడు లేక పట్టణమంతా పాడుపడిపోయిందట. పోదా మరి? నేను అని నడుం కట్టుకుని పట్టణానికి మునుపటి ఔన్నత్యము, ప్రాముఖ్యము, సౌందర్యము నిలబెట్టే నాథుడు లేకపోయాడట. అప్పుడు రాముడి అనంతరం నేను అనవలసిన వాడు కుశమహారాజు కదా అని ఆలోచించి అయోధ్యాపుర దేవత అతనితో కష్టాలు చెప్పుకుందామని ఓ రోజు రాత్రి కుశుడున్న భవనానికి వెళ్ళిందట. కుశుడు రాజభవనంలో తాను పరుండే గదిలో నిద్రపోతున్నాడట. మధ్యన మెలకువ వచ్చిందట. కళ్ళు విప్పి చూశాడు. ఎదురుగా ఒక స్త్రీ కనపడిందట. యువతి, లోకోత్తర సౌందర్యవతి. ఎవరా అని తుళ్ళిపడి లేచి కూర్చుని, కాత్వం శుభే కస్య పరిగ్రహో వా కిం వామ తవాభ్యాగమ కారణం ఆచక్ష్యమత్వా వశినాం రఘూనాం మనః పరస్త్రీ విముఖ ప్రవృత్తి అన్నట్ట. నాకెట్టా తెలిసిందంటావా? కాళిదాసు చెప్పాళ్లే, అతడిలాంటి సూక్ష్మాలు కనిపెట్టడంలో అసాధ్యుడులే. కుశుడేమన్నాడో విన్నావు కదూ? ఎవరమ్మా నీవు? ఎవరి భార్యవు? నా దగ్గరికి వచ్చిన పనేమిటి? తొందరపడుతూ సమాధానం చెప్పకు. ఒక్క సంగతి, ఇక్ష్వాకు వంశపు రాజుల ప్రవర్తన ఎప్పుడూ పరస్త్రీ విముఖం అనే మాట మనసులో పెట్టుకుని మరీ జవాబు చెప్పు అన్నాడు. విన్నావా? ఎంత నిగ్రహం, ఎంత ధైర్యం, ఎంత ఠీవి! అరెరే, ఈ అంశంలో మాత్రం కుశుడి దగ్గర రాముడు ఎందుకు చాలడమ్మా. ఆహాహా అనకు, నే చెప్పేదంతా పూర్తిగా విను.
మీరు పర్ణశాలలో ఉండగా రాముడి కోసం వచ్చింది కదూ ఆ శూర్పణఖ, తనను పెళ్లి చేసుకోమని అడిగింది కదూ. తర్వాత అతను నిరాకరించాడనుకో, అది గొప్పే, అదట్లా ఉంచు. అసలు అడగనిచ్చాడా లేదా? స్వేచ్ఛగా అడగడానికి ఆమెకు అవకాశమిచ్చి అవునని కాదని కొంతసేపు ఆమెతో వాదోపవాదాలు నడిపించి చివరికి తప్పించుకున్నాడనుకో, అసలు అంత దూరం రానివ్వచ్చునా అని. మరి నీ కొడుకు ఏం చేశాడో చూడు. ఓయ్, ఎవరు నువ్వు? ఇది పడకటిల్లు, పైవాళ్లు రాదగ్గ చోటు కాదు. ఆడదానవు, పైగా అర్ధరాత్రి వేళ వచ్చావు, కంగారుగా కనపడుతున్నావు, అనుమానంగా ఉంది. ఎందుకో వచ్చావా? నాతో మాట్లాడకు, నోరు విప్పకు, మామూలు పనేదైనా ఉంటే చెప్పు అని మొదటే నోరు కట్టేశాడు. ముందు అనుచితమైన మాట అడిగించుకోవటానికి ఒప్పుకుని తర్వాత నిరాకరించడం గొప్పో, అసలు అడిగించుకోవడానికే ఇష్టపడటం గొప్ప ఇష్టపడకపోవటం గొప్పో ఆలోచించు. అంతా ఇంత అంతరమా? హస్తిమశక అంతరం. నువ్వు నూరు చెప్పు, వెయ్యి చెప్పు, ఈ విషయంలో మాత్రం కొడుక్కి తండ్రి బాగా తీసికట్టు. మనోనిగ్రహంలోనూ ఏకపత్ని వ్రత దీక్షలోనూ రాముడి దగ్గర నుంచోటానికి ఎవ్వరికీ అర్హత లేదు. అది ప్రపంచమంతా అంగీకరించిన పరమసత్యం. కానీ ఆ పరనారీ పరాంగుముఖత పరి పరాకాష్ఠను పాటించడంలో నీ పెద్ద కొడుకు దగ్గర మాత్రం రాముడు నుంచోలేడు. ఎట్లాగో బిగగో బిగబెట్టి నుంచున్నా కాళ్ళు మాత్రం వణక్క తప్పదు. కొడుక్కి తండ్రికి అంత అంతరం ఉంది. ఆ తారతమ్యానికి కారణమూ ఉంది. అవతారమైనా కౌసల్యాదశరథుల్లోంచి వచ్చిన అవతారం అది, సీతారాముల్లోంచి వచ్చిన అవతారం ఇది. తేడా లేదు మరి. సరే, ఏదో కాసేపు కష్టం సుఖం మాట్లాడుకుందాం. అమ్మ దగ్గర ఎంతసేపైనా కూర్చోవాలనే ఉంటుంది. అయినా చాదస్తంగా ఆలస్యం చేయకూడదు కదా. నీకోసం చాలామంది కనిపెట్టుకుని ఉంటారు. ఎప్పుడైనా మళ్ళీ కూర్చుందాం. వస్తూనే ఉంటాను కదా. ఏమిటమ్మా ఏదో అంటున్నావు, కొంచెం గట్టిగా చెప్పు. ఓహో అదా, నేను భద్రాచలం రావడం మళ్ళీ ఎప్పుడంటావా? వస్తాను. మా జానకమ్మ తల్లి మళ్ళీ ఎప్పుడు తలుచుకుంటుందో అప్పుడు.